ఆది అందు దేవుడు ఆకాశములను సృజించెను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలములపైన కమ్మియుండెను దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రనియు పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములకు ఈ జలములకు వేరుపరచుగాకని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము కింద జలములను విశాలము మీది జలములను వేరుపరపగా ఆ ప్రకారం దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయ్యను దేవుడు ఆకాశము కిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆ ప్రకారం దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టాను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టాను అది మంచిదని దేవుడు చూచాను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ప్ర ఫలవృక్షములను భూమి ములిపించునుగాక అని పలుకగా ఆ ప్రకారం అయ్యను భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములమిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను ములిపింపగా అది మంచిదని దేవుడు చూచాను అస్తమయమును ఉదయమునో కలుగగా మూడవ దినమాయెను దేవుడు పగటిని రాత్రిని వేరుపరిచినట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగుగా అనియు అవి సూచనలు కాలమునకు సంవత్సరములకు సూచించుటకై యుండునోగా కనియో భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందో జ్యోతులైయుండుగా కనియో పలికెను ఆ ప్రకారం దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేశాను భూమి మీద వెలుగిచ్చుటకు పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరుచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచాను అది మంచిదని దేవుడు చూచాను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయను దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగా కనియు పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగా కనియూ పలికాను దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండడనియూ పక్షులు భూమి మీద విస్తరించుగా వాటిని ఆశీర్వదించెను అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినయను దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమిని పుట్టించుగా కనియు అని పలికెను ఆ ప్రకారమే ఆయను దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేశాను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పునే నరులను చేయుదము వారు సముద్రపు చేపలను ఆకాశపక్షులను పశువులను సమస్త భూమిని భూ భూమి మీద పాకు ప్రతి జంతువును ఏలుదురుగా కనియు అని పలికెను దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను దేవుని స్వరూపమందు వారిని సృజించాను స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించాను దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండి దానిని లోపరుచుకొనిడి సముద్రపు చేపలను ఆకాశపక్షులను భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను దేవుడు ఇదిగో భూమి మీదనున్న విత్తనములు ఇచ్చు ప్రతి చెట్టును విత్తనములిచ్చు వృక్ష ఫలము గల ప్రతి వృక్షమునూ మీకిచ్చి ఉన్నాను అవి మీకు ఆహారమగును భూమి మీద నుండి జంతువులన్నిటికిని ఆకాశ పక్షులన్నిటికీని భూమి మీద పాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయో ఆహారమగునని పలికెను ఆ ప్రకారం ఆయను దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ ప్రైజ్ ది లాడ్